హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మా ఆంధ్ర స్టైల్లో చేసేటటువంటి చికెన్ పికిల్ చేస్తున్నానండి. 1 కేజీ చికెన్ తీసుకొచ్చానండి, మీడియం సైజు ముక్కలు, దీంట్లో బోన్స్ కూడా ఉన్నాయి. శుభ్రంగా కళాయిలో వేసి కడిగానండి. అదే కళాయి స్టవ్ ఆన్ చేసి పెట్టేశానండి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసేసి దాంట్లో చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేంత వరకు మనం ప్రాపర్గా కుక్ చేసుకోవాలండి. వాటర్ మొత్తం పోవాలి. అయితే మనం వేయించుకునేటప్పుడు ఎక్కువ బాగా మరీ ఫ్రైలాగా వేయించుకుంటే అండి ముక్కలు నవలటానికి కష్టం అవుతుందండి. ఒక 60% వేయించుకుంటే చాలండి. దీంట్లో ఆయిల్ అంతా పోయింది కదండి ముక్కల్లో. ఇప్పుడు నేను వేరే ప్యాన్ పెట్టేసి ఒక పావు కేజీ నూనె యాడ్ చేసుకున్నానండి. నూనె వేడైన తర్వాత మన ముక్కలు ఉన్నాయి కదండి, 2 బ్యాచెస్గా వేయించుకున్నానండి. మనం నూనె వేడైన తర్వాత ముందు సిమ్లో పెట్టుకొని ముక్కలు వేసుకోవాలండి, ఎందుకంటే ఒక్కసారి పేలుతాయి. తర్వాత మనం వాటిని ఎమ్మటే వేయగానే కలదిప్పొద్దండి, చెప్పాను కదా పేలుతాయి, అలాగే వదిలేసేయాలి. ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసి ఆ తర్వాత గంటతో కలయి తిప్పుకుంటే బాగుంటుంది. కానీ నూనె సిమ్లో పెట్టకుండా హైలో పెట్టి ఒక్కసారి ఈ ముక్కలు వేసామనుకోండి పేలిపోతాయండి. అందుకనే సిమ్లో పెట్టి నూనె వేడైన తర్వాత ముక్కలు వేసాక మనం మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. ప్రతిసారి అలాగే చేయాలి. నేను 2 బ్యాచెస్గా చికెన్ ముక్కలు వేయించుకున్నానండి. ఇదే నూనెలో నేను స్టవ్ ఆఫ్ చేసేసి నూనె వేడిగా ఉన్నప్పుడే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసే ఉంది, ఎందుకంటే ఈ వేడికి అల్లం వెల్లుల్లి పేస్టు ఉడుకుతుందండి, మ్యాగ్నెట్ అయిపోతుంది. తర్వాత 4 నిమ్మకాయలండి, నేను 5 చూపించగానే 4 సరిపోయాయండి. రసం పిండి పక్కా పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినటువంటిది చల్లారిపోయిందండి. ఆ కళాయిలోనే నేను చికెన్ ముక్కలు కూడా వేసుకున్నాను. కారం వచ్చేసి పావు కేజీ గ్లాస్కి తలకొట్టేసుకున్నానండి. ఉప్పు సరిపడా, మెంతిపిండి వచ్చేసి 1 స్పూన్ వేసుకున్నానండి. ఆవాల పిండి వచ్చేసి 2 స్పూన్లు వేసుకున్నాను. ఇదే కొలతలండి. ఇది బాగా కలదిప్పుకోవాలండి. ముక్కకి ఉప్పు కారం అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టాలండి. ఈ చికెన్ మొత్తం కూడా చల్లారిన తర్వాత మనం పిండి పక్కకు పెట్టుకున్నటువంటి నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలండి. వేడి మీద ఉన్నప్పుడు నిమ్మకాయ వేసుకుంటే అండి చేదొస్తుంది. నేను కేజీకి ఇలాంటి కొలతలు తీసుకున్నానండి. నేను ఎప్పుడు ఎన్నిసార్లు పెట్టినా ఇలాగే పెడతాను, కానీ పొడి మసాలాలు అప్లై చేయనండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.